రామగుండం పోలీస్ కమిషనర్ ఎం శ్రీనివాస్ ఐపీఎస్ ఆదేశాల మేరకు టాస్క్ ఫోర్స్ సిఐ సంజయ్ ఆధ్వర్యంలో ఎస్ఐ ఉపేంద్ర టాస్క్ ఫోర్స్ సిబ్బంది చెన్నూరు పోలీస్ స్టేషన్ పరిధిలోని అస్నాబాద్ గ్రామ శివారు మామిడి తోటలో కొందరు వ్యక్తులు రహస్యంగా డబ్బులు పందెం పెట్టుకుని మూడు ముక్కలు ఆడుతున్నారు అనే పక్కా సమాచారంతో పేకాట స్థావరంపై దాడి చేసి 10 మంది జూదరులను అదుపులోకి తీసుకొని వారి వద్ద నుండి 10 సెల్ ఫోన్లు, 14,48,000 నగదు మరియు పేక ముక్కలు స్వాధీనం చేసుకున్నారు. ఈ మేరకు కమిషనరేట్లో సిపి ప్రెస్ మీట్ నిర్వహించి వివరాలను వెల్లడించారు.
ఇన్ఫర్మేషన్ వచ్చింది మనకి. మనము ఈ అన్నీ వచ్చిన తర్వాత, నేను చార్జ్ తీసుకున్న తర్వాత యాజ్ ఎ కమిషనర్ రామగుండం ఈ అన్ని అన్లాఫుల్ యాక్టివిటీస్ మీద మనం చాలా సీరియస్గా వర్కౌట్ చేస్తున్నాము. అలాగే మావోయిస్టు ఫ్రంట్ల మీద కూడా వర్కౌట్ చేస్తున్నాము. ఈ మన ఎఫర్ట్లో భాగంగా ఈరోజు మనకు క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ చెన్నూరు ఏరియాలో అండ్ హస్నాద్ విలేజ్ చెన్నూరు ఏరియాలో అవుట్స్కర్ట్స్లో ఒక మ్యాంగో గార్డెన్లో మామిడి తోటలో ఈ బిగ్ వేలో పేకాట ఆడుతున్నారు. ఒక గుంపు ఒక ఆర్గనైజ్డ్గా ఆడుతున్నారని తెలిసింది. మన team CP task force team Sanjay and SI Upender, PC Rakesh, PC Tirupati, PC Bhaskar, PC Sampath and other two operation team వీళ్ళందరూ ప్లస్ ఇంకో 2 మెంబర్స్ మొత్తం కలిపి ఇంతమంది చాలా క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్లో ఒక చాలా జాగ్రత్తగా, ఎందుకంటే వీళ్ళందరూ ఆ సెంటర్లు పెట్టుకున్నారు. Just like police sentry out పోస్టులు ఉంటాయి కదా, సో పోలీస్ సెంట్రీ అవుట్ పోస్ట్ లాగా సెంట్రీలు పెట్టుకొని పోలీస్ పార్టీ ఏమైనా వస్తుందా లేకపోతే ఇంకెవరైనా వస్తుందా చూసుకుంటూ వీళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చుకుంటూ దాంట్లో మనం రైడ్ చేసినా దొరకకుండా ఉండడం కోసం అట్లా అంత అరేంజ్మెంట్ చేసుకొని ఉన్నారు. దాన్ని కూడా భగ్నం చేస్తూ మన టీం చాలా టాక్టికల్గా బిహేవ్ చేస్తూ తర్వాత ఆ ఇన్ఫర్మేషన్ని జాగ్రత్తగా కాపాడుకుంటూ వీళ్ళు చాలా కమఫ్లేజ్ గా వెళ్ళి వీళ్ళ వెహికల్స్ కూడా ఎక్కడో పార్క్ చేసుకొని వీళ్ళు కూడా కామన్ మ్యాన్గా పోతా వెళ్ళి అది సడన్గా రైడ్ చేయడం జరిగింది. దాంట్లో కొంతమంది పారిపోయారు. రైడింగ్లో మొత్తం ఒక 10 మెంబర్స్ ప్లేయర్స్. ఇది పెద్ద గోవాలో టైపు, క్యాసినో టైప్ ఆడుతున్నట్టు చిప్స్ని యూజ్ చేస్తారు. ఇన్ కేస్ అక్కడ ఇదొక చిప్స్ని ముందుగా ఇవ్వడము, దానికి చిప్స్కు ఒక్కొక్క చిప్కి ఒక్కొక్క డినామినేషన్ ఉంటుంది. ఆ చిప్స్ రెడ్ అంటే ఒక్కొక్క డినామినేషన్ ఉంది. ఆ చిప్స్ తీసుకో. 1000 అని ఉంది. What is the
5,000.
this is 5,000. అంటే ముందు 5,000 పే చేయాలి ఆర్గనైజర్కి. దాని తర్వాత he will give this chip, he can play that. అంటే అతను 5,000 ఇది పెట్టినట్టు లెక్క అయింది. And this is 1,000 and this is 2,500. So ఇది చిప్స్ ముందు ఆడేటప్పుడు ఇవన్నీ పెడతారు. దాని తర్వాత దీని కౌంటబుల్ ఎవరైతే మళ్ళీ గెలుచుకుంటారో మళ్ళీ ఆ చిప్స్ వస్తే తీసుకుపోయి ఇచ్చేస్తే మళ్ళీ దానికి తగ్గట్టు మనీ ఇస్తారు అన్నట్టు. సో అందులో భాగంగానే మొత్తం ఈ 10 మెంబర్స్ని, తర్వాత ఆర్గనైజర్ని, మొత్తం అందరినీ రైడ్ చేసి పట్టుకోవడం వల్ల more than 14,48,000 is recovered along with 10 cell phones and also vehicles ఉన్నాయేమో వీళ్ళని కూడా చెక్ చేయడం జరిగింది. వెహికల్స్ ఎక్కడ లేవు. ఆల్ the drivers ఎక్కడెక్కడో దూరంగా ఉన్నారు కాబట్టి వాళ్ళు ఎస్కేప్ అయిపోయారు. డ్రైవర్స్ ఆల్రెడీ వెళ్ళిపోయి ఇన్ఫర్మేషన్ వాళ్ళు వెళ్ళిపోయారు. సో ఇక్కడ ఇలాంటి ఆర్గనైజ్డ్ క్రైమ్ ఎక్కడ ఉన్నా కానీ మాకు ఇన్ఫర్మేషన్ వస్తే, అండ్ ప్రోయాక్టివ్ ఇన్ఫర్మేషన్ ఉంది. ప్రోయాక్టివ్ ఇన్ఫర్మేషన్ భాగంగా ఈరోజు ఇంత క్యాష్ పట్టుకోవడం జరిగింది. అదేకాక ఇదంతా ఈ ఒక్కరు తప్ప ఒక్కరు వరంగల్ నుంచి కూడా వచ్చి ఇక్కడ ఆడుతున్నారు. అండ్ ఒక్కొక్కరు 50,000, 80,000, 90,000 క్యాష్ కూడా పెట్టుకున్నారు. సో ఈ క్యాష్ ఈవెన్ చెక్ పోస్ట్ కూడా నడుస్తుంది. క్యాష్ వచ్చింది ఎలా వచ్చిందని కూడా మేము దాంట్లో భాగంగా కూడా ఇంకా ప్రోబ్ చేస్తున్నాము. ఎందుకంటే ఈ క్యాష్ చిల్ల చిల్లరగా ఇక్కడ లోకల్ వాళ్ళు సప్లై చేశారా లేకపోతే ఇంత దూరంకి వెళ్ళి క్యాష్ ఎలా వచ్చిందని కూడా సప్లై చేస్తారు. Anyway total cash is recovered and 10 members are now caught and will book them under the gaming act. So దీంట్లో అందరూ ఎవరైతే ఇన్ఫర్మేషన్ వర్కౌట్ చేశారు, గ్రూమ్ చేశారు, తర్వాత all the officers who are work out, I appreciate their effort and also వాళ్ళందరికీ రివార్డ్స్ ప్రకటించడం జరుగుతుంది. అలాగే ఇట్లాంటి ఏ ఇన్ఫర్మేషన్ వచ్చినా ఎవరి ద్వారా వచ్చినా మేము వాళ్ళకి రివార్డ్ ఇస్తాము మా శాయశక్తులో. దాని తర్వాత ఆ రివార్డ్ ఇచ్చిన వాళ్ళని వాళ్ళ యొక్క మా యొక్క ఇన్ఫార్మేటివ్గా యూజ్ చేసుకుంటారు. వాళ్ళు మాకు ఒక రెస్పెక్ట్ ఉంటుంది వాళ్ళకి. ఎవరిచ్చినా సరే ప్రెస్ ఇవ్వచ్చు, పబ్లిక్ ఇవ్వచ్చు, ఎవరైనా ఇవ్వచ్చు. ఇలాంటి మీ ఏరియాలో ఏమైనా జరిగితే కూడా మాకు ఒక టిప్ ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఈ యొక్క ఆర్గనైజ్డ్ క్రైమ్ని కర్బ్ చేయడానికి మమ్మల్ని సహకరిస్తారని కోరుకుంటూ ఈరోజు ఈ ఎఫర్ట్లో చాలా కొద్దిగా మా వాళ్ళు కొద్దిగా ముళ్ళల్లో దాళ్ళలో వెళ్ళి కొద్దిగా అయినా కానీ చాలా బాగా చేశారు. I appreciate all the effort Officers and men. And I request, ఇది ఒకటే కాదు, మా ఎఫర్ట్ గాంజా మీద, తర్వాత గుట్కా మీద, తర్వాత ఆల్ ఆర్గనైజ్డ్ క్రైమ్. ఇప్పుడు ఇల్లిసిట్ లిక్కర్ ఈరోజు కూడా సిక్స్ కేసెస్ కూడా ఇల్లిసిట్ లిక్కర్ పట్టుకోవడం జరిగింది నిన్న. ఈరోజు బిఎస్ఆర్ కూడా చెప్పాము. So nearly more than ₹1 lakh of ID liquor, illicit liquor రెండు కలిపి ₹1,28,000 of worth of illicit liquor, ID liquor పట్టుకోవడం జరిగింది. అలాగే ఇల్లీగల్ శాండ్ మైనింగ్ మీద, ఆల్ ఇల్లీగల్ యాక్టివిటీస్ మీద we are very tough against it. So any information is sought after. We request the common man to everyone to give the information. Thank you very much. Thank you for coming.